ఏంది పాపా, ఈరోజు కాలు పిసుకుతావని మామకి పిసుకుతున్నావా?
రేయ్, పిసుకురా.
పాప, పిసికి పిసికి చేతులు నొప్పులు వస్తున్నాయి మే.
రే, అట్ట అనకూడదురా. మామకి మనం చేవలు చేస్తా కదా, 3 ఎకరాల్లో 1 ఎకరా అన్న రాయిస్తాడా?
అమ్మా తల్లి, మీరేం పిసకబడలేదు, నేను ఏమీ ఇవ్వలేదు, పో.
ఒరే నా బట్ట, నువ్వు మంచోడు అని నేను ఇన్సోప్ కాలు పిసుకున్నాను కదరా.
అమ్మా తల్లి, నేను మంచోని కాదు, మీకు ఇచ్చే అంతటోని కాదు.
ఏంద్రా, ఇన్సోప్ కాలు పిసుకొని ఆ నాటకాలు చేస్తున్నావా? రేయ్, కాలు పిసికిన దానికి 1 ఎకరా, నువ్వు నన్ను ఇది మాట్లాడావే, దానికి 1 ఎకరా, 2 ఎకరాలు వెళ్ళిపోయినావు అనుకో నా బట్ట.
ఏంది మే నీకు ఇచ్చేదా?
రే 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 రే.
రే, యాడికి రా తెల్లారితే అంత ఫాస్ట్గా వెళ్తున్నావా?
తెల్లారే కొందికి నీ కొడుకు కూతురు కాళ్ళు బతుకుతా ఉంటే మంచోళ్ళు అనుకున్నా. 2-3 ఎకరాలు రాసియాలంట, నేను ఆడికి పోయేది రాసిచ్చేదానికి?
రే, ఏందిరా మా అంత తెల్లార్తా?
ఏంది మా వాడా, కాలు పిసుకుతా 2 ఎకరాలు అడిగినాను మా. బుర్ర అని వెళ్ళిపోతాడా?
మీరు పిల్లకాయలు కాదురా, ప్రశాంతంగా కూడా పూనుకొని ఉండా.
ఓమే పాప, ఇంక నీ దెబ్బకి ఓడొస్తారో రాడమే ఇంకా.
చలో.